మహారాష్ట్రలోని సోలాపూర్ జిల్లా మంగళవేద తాలూకా పత్కల్ గ్రామం. మధ్యాహ్నం రెండు గంటల సమయం. మంగళవేద పోలీసులకు ఆ గ్రామం నుంచి కాలొచ్చింది. ఓ గడ్డివాము తగలబడిపోతుంది, ఓ మహిళ చనిపోయిందని సమాచారం అందించారు. పోలీసులు వెంటనే పత్కల్ గ్రామానికి చేరుకున్నారు. మహిళ మృతదేహం పూర్తిగా కాలిపోయింది, అసలు గుర్తించలేని స్థితిలో ఉంది. అలాగే ఆమె శవానికి దూరంగా ఓ ఫోన్ పోలీసులకు కనిపించింది. ఆ ఫోన్ను గమనించారు పోలీసులు. దీంతో చనిపోయిన మహిళ ఎవరా అని ఆలోచిస్తూ ఉండగానే ఫోన్ ఆధారంగా కిరణ్ సావంత్ అనే మహిళ అని తేలింది. ఆమె వయసు ఇరవై మూడేళ్లు. ఈమెకు పంతొమ్మిదేళ్లకే పెళ్లయింది. అయితే ఆమె ఆత్మహత్య చేసుకుందని కిరణ్ భర్త నాగేష్ భావించాడు. ఇదే విషయాన్ని పోలీసులకు చెప్పాడు. తనకు కిరణ్కు ఈ మధ్య గొడవలు జరుగుతున్నాయి, కానీ పెద్దగా చనిపోయేంత అయితే ఏమీ లేదు. ఆమె ఎప్పుడూ ఫోన్లో బిజీగా ఉంటుంది, మా రెండేళ్ల పాపను కూడా సరిగా చూసుకోవడం లేదని చెప్పాడు. కానీ మృతురాలి కిరణ్ తండ్రి బంధువులు మాత్రం భర్తే చంపేశాడు, నా కూతురుకు ఆత్మహత్య చేసుకోవాల్సినంత అవసరం లేదని రొటీన్గా అందరూ చెప్పినట్లుగానే పోలీసులకు చెప్పారు. నా కూతురు మరణంపై అనుమానం ఉంది, మాకు న్యాయం చేయాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేశాడు మృతురాలి కిరణ్ సావంత్ తండ్రి. పోలీసులు ఇక విచారణ మొదలుపెట్టారు. అయితే ఆత్మహత్యకు ముందు ఫోన్ ని అక్కడి నుంచి కాస్త దూరంగా విసిరేసింది కిరణ్ సావంత్. అసలు గడ్డివాము దగ్గరకు ఎందుకు వచ్చింది, అంత అవసరం ఏంటి? పైగా భర్తతో ఆమె గొడవలున్నట్లుగా కూడా తల్లిదండ్రులకు చెప్పలేదు. కానీ చనిపోయిన తర్వాత భర్త మీద ఫిర్యాదు చేశారు తల్లిదండ్రులు. మొత్తానికి జరగాల్సిన ఘోరం జరిగిపోయింది. ఇక పోలీసులకు ఎలాగూ ఫోన్ దొరికింది కాబట్టి అక్కడి నుంచి విచారణ మొదలుపెట్టారు. మొదట కాల్ డేటా ఆధారంగా విచారణ చేయాలని భావించారు. అయితే కాల్ డేటాలో డైల్ నంబర్స్ లో తమ బంధువులవే చివరి కాల్ నంబర్స్ ఉన్నాయి. అయినా సరే కాల్ డేటాను సైబర్ టీం బయటకు తీసింది. అక్కడే అసలు విషయం బయటపడింది. కిరణ్ తన ఇంటి పక్కనే ఉండే ఇరవై ఏళ్ల నిశాంత్ అనే కుర్రాడితో మాట్లాడినట్లు గుర్తించారు. సరిగ్గా చనిపోవడానికి ఐదు గంటల ముందు కూడా ఆరు కాల్స్ ఉన్నాయి, కానీ వాటిని డిలీట్ చేసేసింది. దీంతో ఈ నిశాంత్ ఎవరా అని పోలీసులు లోతైన విచారణ చేయగా గ్రామంలోని కొంతమంది సమాచారం ఇచ్చారు. నిశాంత్కు కిరణ్కు అక్రమందం ఉందని తేలింది. దీంతో ప్రియుడితో ఎడబాటు తట్టుకోలేక కిరణ్ చనిపోయిందని పోలీసులు భావించారు. మరైతే నిశాంత్ ఎక్కడున్నాడని పోలీసులు వెతకడం మొదలుపెట్టారు. నిశాంత్ తల్లిదండ్రులు తమకు తెలియదని చెప్పేశారు. ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది. దీంతో పోలీసులు ఫోన్ మీద నిఘా పెట్టారు. అయితే ఈ గ్యాప్ లో రెండు సార్లు ఫోన్ స్విచ్ ఆన్ అయింది. ఇక పోలీసులు లొకేషన్ ని ట్రేస్ చేయగా పోలీస్ స్టేషన్ కి ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉన్నట్లు చూపించింది. ఇక పోలీసులు నిశాంత్ ఫోన్ సిగ్నల్ ఆధారంగా ట్రాక్ చేశారు. బంధువుల ఇంట్లో దాక్కున్నాడు నిశాంత్. అతన్ని అదుపులోకి తీసుకుని విచారణ మొదలు పెట్టగా సంచలన విషయం బయటపడింది. ఇక పోలీసులు మొదట చేసిన పని ఈ కిరణ్ సావంత్ తండ్రిని పోలీస్ స్టేషన్ కి పిలిపించారు. రైట్ సైడ్ లో పోలీసులు, లెఫ్ట్ సైడ్ లో కిరణ్ తండ్రి ఉన్నారు. అప్పుడే నిశాంత్ ఓ వీడియో కాల్ చేశాడు. అంతే, అవతల వైపు నుంచి టక్మని ఫోన్ లిఫ్ట్ చేశారు. లిఫ్ట్ చేసింది ఎవరో కాదు, కిరణ్. వెంటనే ఆవేశంగా ఎక్కడున్నావు నిశాంత్ అంటూ పలకరించింది. కానీ ఆ వీడియో కాల్లో నిశాంత్ పక్కన పోలీసులు అలాగే తండ్రి కూడా ఉండడం చూసి షాక్ అయిపోయింది. ఎక్కడున్నా తొందరగా రావాలని పోలీసులు కిరణ్ భయపెట్టేశారు. మీ నాన్న మా అదుపులో ఉన్నాడని తమదైన శైలిలో బెదిరించేశారు. దీంతో ఆమె తన అడ్రస్ చెప్పింది. వెంటనే పోలీసులు ఆమె చెప్పిన లొకేషన్కి వెళ్లి అరెస్ట్ చేశారు. ఇక కిరణ్ సావంత్ తండ్రికైతే ఫ్యూజులు ఎగిరిపోయాయి. చనిపోయిందనుకున్న కూతురు వీడియో కాల్లో మాట్లాడుతూ ఉండడంతో తండ్రి షాక్ అయిపోయాడు. మరి నా కూతురు బతికే ఉంది, ఆ చనిపోయిన అమ్మాయి ఎవరని అమాయకంగా అడిగాడు కిరణ్ తండ్రి. నీ కూతురు వచ్చాక మేం విచారణ చేస్తాంలే, మేం చేయాల్సిన పని అదే కదా అని పోలీసులు పంపించేశారు. మరోవైపు కిరణ్ భర్త నాగేష్ తన భార్యకు ప్రియుడున్నాడని తెలిసి షాక్ అయ్యాడు. అక్రమందం పెట్టుకుందని తెలుసుకుని కన్నీటి పర్యంతమయ్యాడు. తన కూతురును తీసుకుని పరువు కోసం బంధువుల ఇంటికి వెళ్లిపోయాడు. ఇక పోలీసులు కిరణ్ నిశాంత్లను తమదైన శైలిలో విచారణ చేయడంతో అసలు కథ చెప్పారు. కిరణ్ ఆమె భర్త నాగేష్లు చాలా అన్యోన్యంగా ఉండేవారు. అయితే పక్కింట్లో ఉండే ఓ కుర్రాడు డిగ్రీ చదువుతూ ఉన్నాడు. కానీ పంతొమ్మిదేళ్ల వయసులోనే అతనితో అక్రమ బంధం పెట్టుకుంది కిరణ్ సావంత్. ఏడాదిగా ఈ వ్యవహారం నడుస్తోంది. అయితే ఇద్దరూ కలిసి బ్రతకాలనుకున్నారు. ఇటు కిరణ్ వయసు ఇప్పుడు ఇరవై మూడేళ్లు మాత్రమే. అయితే ఎలా లేచిపోవాలని ఆలోచించారు. అయితే తన రెండేళ్ల కూతురును తన ప్రియుడితో కలిసి తీసుకెళ్లడం ఆమెకి ఇష్టం లేదు. ప్రియుడి కోసం సొంత కూతురుని వదిలేయాలనుకుంది. అలా అని ఆమెను చంపే ఉద్దేశం లేదు. ఇక మరో అదృష్టం ఏంటంటే భర్తను చంపే ఉద్దేశం కూడా లేదు. ఈ సమాజం దృష్టిలో తానే చనిపోయానని భావించాలనుకుంది. అందుకోసం ఇద్దరూ పక్కా ప్లాన్ వేశారు. కిరణ్ ఆత్మహత్య చేసుకుందని అందరూ నమ్మాలని భావించారు. కానీ ఆమె చనిపోకూడదు. సినిమాల్లో అలాగే బయట జరుగుతున్న నేరాలను చూసి తన స్థానంలో మరో మహిళ శవం ఉంచాలనుకున్నారు. ఆ తర్వాత కిరణ్ చనిపోయిందని భర్త భావిస్తాడు. అందరూ నమ్మేస్తారు. ఆ తర్వాత తన ప్రియుడితో కలిసి ముంబై వెళ్లి జీవించాలనుకుంది కిరణ్ సావంత్. కొన్నేళ్ల తర్వాత బయటపడ్డా కూడా పెద్దగా ప్రభావం ఏమీ ఉండదు. తాను మాత్రం ప్రియుడితోనే బ్రతకాలనుకుంది. అందుకోసం స్కెచ్ చేసింది. కానీ మహిళ ఎవరు దొరుకుతారు, ఇదే ప్రశ్న. పైగా తమ గ్రామానికి చెందిన మహిళ కాకుండా చూసుకోవాలనుకున్నారు. ఇద్దరూ అలా వెతుకుతూ ఉన్నారు. భర్త పనికెళ్లగానే సరుకుల కోసమని ఏదో కారణంతో మంగళవేదాకు ముసుగేసుకుని ప్రియుడు బైక్ మీద తిరిగేది. అయితే సరిగ్గా వారం రోజుల తర్వాత ఒంటరిగా పండరీపూర్ తాలూకా గోపాల్పూర్ దగ్గర ఒంటరిగా ఓ మహిళ కనిపించింది. ఆమెను విషయం ఏంటని అడిగారు. తన కొడుకు కనిపించడం లేదు, నాలుగేళ్ల బాబు ఎవరెత్తుకెళ్లారో తెలియడం లేదని చెప్పింది. ఇంటి ముందు ఆడుకుంటుండగా తప్పిపోయాడని చెప్పుకొచ్చింది. అయితే ఆమెతో పరిచయం పెంచుకున్నారు నిశాంత్, కిరణ్. ఇద్దరు ఆమెను హోటల్కు తీసుకెళ్లి భోజనం పెట్టించారు. తనకెవరూ లేరని ఆమె చెప్పింది. నేను ఒంటరి మహిళను, కొడుకు కోసమే బ్రతుకుతున్నాను, కానీ కొడుకుని ఎవరో కిడ్నాప్ చేస్తుంటారని కన్నీటి పర్యంతమైంది. ఆమె అమాయకత్వాన్ని చూసిన ఇద్దరూ దారుణమైన కుట్ర చేశారు.
నీ కొడుకును మేం వెతికేందుకు సాయం చేస్తాం. మా బాబాయి పెద్ద పోలీస్ ఆఫీసర్, నువ్వేం భయపడకు, మీకు ఎవరూ లేరనుకోవద్దు, మేమున్నామని చెప్పి గ్రామంలోని నిమ్మ తోటలో ఉన్న గుడిసెలో ఉంచాడు నిశాంత్. జూలై పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఆమెను ఇద్దరూ కలిసి నిమ్మ తోటలోనే మెడకు ఊరేసి చంపేశారు. ఆ తర్వాత కిరణ్ సావంత్, నిశాంత్ కలిసి ఆమెను గడ్డివాముల దగ్గరకు రహస్యంగా తీసుకొచ్చారు. ఆ మహిళను గడ్డివాములో వేసి నిప్పంటించి అక్కడి నుంచి పారిపోయారు. మొదట నిమ్మ తోటలో దాక్కున్నారు. ఆ తర్వాత పక్కన ఉన్న పట్టణంలోని ఓ ఖరీదైన లాడ్జ్లో రూమ్ తీసుకున్నారు. భార్యాభర్తలమని చెప్పారు. అయితే కిరణ్ గదిలోనే ఉంచి అసలేం జరుగుతుందో తెలుసుకునేందుకు గ్రామానికి వచ్చాడు నిశాంత్. పోలీసులను చూసి భయపడ్డాడు. ఆ వెంటనే మనిద్దరం ఓ దగ్గర ఉండొద్దని చెప్పాడు. తాను మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న బంధువుల ఇంటికి వెళ్ళాడు. కానీ భయంతో ఫోన్ ఆన్ చేసి గ్రామంలో ఏం జరుగుతుందో తల్లికి ఫోన్ చేసి తెలుసుకోవటం మొదలుపెట్టాడు. ఆమెకు మాత్రం తాను పని మీద ముంబై వెళ్తున్నట్లు చెప్పాడు. కానీ ఇద్దరు కలిసి సిల్లీ మిస్టేక్స్ చేశారు. ఓసారి ఫోన్లో మాట్లాడుకున్న తర్వాత కాల్ డేటా అనేది సులభంగా పోలీసులకు దొరికిపోతుంది. మరోవైపు చనిపోయింది కిరణ్ అని నమ్మించాలని ఫోన్ని అక్కడే వదిలేశారు. కాల్స్ను డిలీట్ చేసిన నెట్వర్క్ సంస్థల దగ్గర కాల్ డేటా మొత్తం ఉంటుంది. మరో విషయం ఏంటంటే ఇద్దరు ఒకే గ్రామానికి చెందిన వాళ్ళు. ఇద్దరు కలిసి లేచిపోయినా కూడా కొన్నాళ్లకు ఖచ్చితంగా తెలుస్తుంది. అంతేకాదు, వీరి విషయం గ్రామంలో కొంతమందికి కూడా తెలుసు, ఈ కిరణ్ కు నిశాంత్ కు అక్రమందం ఉందని. కానీ తాము ఎవరికీ తెలియకుండా పెట్టుకున్నామనుకున్నారు. పోలీసులు విచారణ మొదలు పెట్టగానే మొదట ఈ విషయమే లీక్ అయింది. అలా దొరికిపోయారు. అయితే ఇప్పుడు కిరణ్ బ్రతికే ఉందని తెలిపోయింది. మొదట అసలు చనిపోయిందని భావించారు. కానీ ఆమె ప్రియుడి ఫోన్ నుంచి కాల్ చేయగానే లిఫ్ట్ చేసి మాట్లాడేసింది. దీంతో షాక్ అయ్యారు. మరి కాకపోతే ఇప్పుడు చనిపోయిన మహిళ ఎవరనేది పోలీసులు గుర్తించే పనిలో పడ్డారు. మొత్తానికి కిరణ్ నిశాంతులు మృతురాలి వివరాలు పోలీసులకు చెప్పారు. కానీ ఆమెది చుట్టుపక్కల ప్రాంతం కాదని తెలిపోయింది. దీంతో ఆమెను గుర్తించేందుకు పోలీసులు ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశారు. తాము లేచిపోయేందుకు అమాయకురాలను చంపేశారు నిశాంత్ కిరణ్లు. ఇప్పుడు ఇద్దరు చెప్పకూడదు తింటున్నారు. మరోవైపు తన అల్లుడి మీద ఆరోపణలు చేసిన కిరణ్ తండ్రి మొహం కూడా చూపించడం లేదు. కనీసం గ్రామంలోకి వెళ్ళినా ఆమె చేసిన పనికి మొహం మీద ఉమ్మేస్తున్నారు. ఇటు భర్త కూడా పరువు కోసం తన కూతుర్ని తీసుకుని వేరే చోటుకి వెళ్ళిపోవడానికి సిద్ధమైపోయాడు. చివరకు బంగారం లాంటి జీవితాన్ని నాశనం చేసుకుంది. తెలిసి తెలియని వయసులో ఉన్న నిశాంత్ జీవితాన్ని కూడా నాశనం చేసింది. మరి వీరిద్దరిని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.